ఇన్ని ఆర్డర్స్ డిస్పాచ్ చేయాలి అన్నప్పుడు స్లోగా నీట్గా అనుకుంటూ కూర్చుంటే ఎప్పటికి ప్యాకింగ్ కంప్లీట్ అవుతుంది అని మా హస్బెండ్ అడిగితే ఆయన ఒకటే చెప్తారు, మన ప్రొడక్ట్స్ ఎంత బాగున్నా కస్టమర్స్ ఫస్ట్ చూసేది ప్యాకింగే, అది నీట్గా ఉంటే వాళ్ళకి మంచి ఇంప్రెషన్ వస్తుంది, first impression is the best impression అంటారు కదా అలా అని. ఇంకా నా చేతిలో ఉన్న ఈ పార్సల్ అయితే ఆస్ట్రేలియా నుంచి ఆర్డర్ చేశారు. నెక్స్ట్ వీక్ ఇండియా వస్తున్నారంట. ప్రొడక్ట్స్ నచ్చితే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇంకా తీసుకుంటా అన్నారు. మన దగ్గర ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ పర్చేస్ చేశారు. నేను ఇప్పటి వరకు వీడియోలో చెప్పలేదు కానీ మన ప్రొడక్ట్స్ ఫ్లైట్ ఎక్కి కంట్రీ దాటి ఎప్పుడో వెళ్ళిపోయాయి. అంటే మనం డైరెక్ట్గా ఇంటర్నేషనల్ షిప్పింగ్ చేయలేదు కానీ వాళ్ళ వాళ్ళు ఎవరైనా వెళ్తున్నా లేదా వాళ్ళే ఇండియా వస్తున్నా ఇలా తీసుకున్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇలా ఆస్ట్రేలియా నుంచి ఇద్దరు, ఖత్తర్, కువైట్, కెనడా కూడా తీసుకుని వెళ్ళారు. కెనడా అయితే మా పెద్ద మేనమామ వాళ్ళ అబ్బాయే ఉంటారు, అంటే మా బావ. మన బిజినెస్ స్టార్ట్ చేసిన వన్ మంత్కే ఇండియా వచ్చారు. ఇక్కడ ఉన్న టూ మంత్స్ బేబీకి మన ప్రొడక్ట్సే యూజ్ చేశారు. వెళ్ళేటప్పుడు తీసుకొని కూడా వెళ్ళారు ఫైవ్ కేజీస్ వరకు. ఒకసారి అమ్ము అభిరుచులు ప్రొడక్ట్స్ కొన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేస్తూనే ఉంటారు. ఇలా టెన్ టైమ్స్ రీఆర్డర్స్ చేసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. మరి మీకు మన అమ్ము అభిరుచులు ప్రొడక్ట్స్ కావాలా? అయితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అన్ని ఫ్రెష్ బ్యాచ్ రెడీగా ఉన్నాయి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.